siddipet జిల్లా అక్బర్పేట మండలం చిన్న నిజాంపేట గ్రామంలో జలదిగ్బంధంలో గత రాత్రి నుండి ముగ్గురు రైతులు చిక్కుకున్నారు. విషయం తెలుసుకున్న అధికారులు, పోలీసులు, ఎన్ డి ఆర్ ఎఫ్ బృందాల సహాయంతో వారిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు.
బోట్ వస్తుంది అక్కడి నుంచి, బోట్లో వస్తారు ఇప్పుడు. ఓకే, మేము ఇక్కడనే ఉన్నాం, భయపడకు. బోట్ వస్తే బోట్ నుంచి అట్లా తీసుకొని వస్తాం.
చెప్పండి, ఏ టైంకి వెళ్ళారు అక్కడ, ఎన్నింటికి ఇటు వచ్చారు?
నిన్న మూడు గంటలకు వెళ్ళాం సార్.
ఓకే, వరద ఎన్నింటికి వచ్చింది ప్రవాహం?
త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ అయిపోయింది ఫుల్.
దేనికోసం అని వెళ్ళారు మీరు అక్కడ?
మోటార్ కోసం వెళ్ళాం సార్, తీద్దామని. కొంచెం వాటర్ వస్తున్నాయని చెప్పేసి గడ్డ పైన పెడదామని చెప్పేసి వెళ్ళినాం సార్.
ఓకే,
తీసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. Half an hour full water వచ్చేసింది.
ఎన్ని అవర్స్ ఉన్నారు మీరు అక్కడ?
నైట్ నైట్ మొత్తం అక్కడనే ఉంది.
అంటే అధికారులు మీకు ఏమైనా సహాయక చర్యలు కానీ, ఏమైనా తినడానికి ఫుడ్ అలాంటివి ఏమైనా అందించారా?
చేశారు, ఫుడ్ వాటర్ అన్నీ పంపించారు.